హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ స్నాక్ చూపిస్తాను. అదేంటో కాదండి, మా సైడ్ అయితే వీటిని చిలకడదుంపలు అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని మామూలుగా నార్మల్గా నీళ్ళల్లో ఉడకబెడతారు కదా, అలా కాకుండా నేను చెప్పే ప్రాసెస్లో ట్రై చేయండి. స్వీట్గా లేని స్వీట్ పొటాటోస్ కూడా చాలా స్వీట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, చాలా స్వీట్గా వస్తాయి అన్నమాట. వీటి వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఇవి తినటం వల్ల ముడతలు తగ్గుతాయి అన్నమాట. చర్మం కూడా చాలా అందంగా తయారవుతుంది. స్వీట్ పొటాటోలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. బరువు తగ్గేందుకు కూడా సహాయపడుతుంది అన్నమాట. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ నేను 5 స్వీట్ పొటాటోస్ తీసుకున్నాను. చిలకడ దుంపలు 5 తీసుకున్నాను. ఫస్ట్ ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. బౌల్లోకి వాటర్ తీసుకున్న తర్వాత దానిలో చిలకడ దుంపలు వేసుకొని చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి మొత్తం కడుక్కొని. అలానే ఈ sweet potato తినటం వల్ల చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది అనమాట ఈ స్వీట్ పొటాటోను. అలానే ప్రెగ్నెంట్ లేడీస్ తినటం కూడా చాలా మంచిదన్నమాట వాళ్ళకి స్వీట్ పొటాటోస్ తినటం వల్ల. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగా వస్తాయి అన్నమాట. చెప్పాను కదా, స్వీట్గా లేని పొటాటోస్ కూడా చాలా స్వీట్గా వస్తాయి అన్నమాట. నేను నార్మల్గా ఇటువరకు వాటర్లో ఉడకబెట్టేదాన్ని, అప్పుడు స్వీట్ అంత స్వీట్ ఉండేది కాదు. నేను ఇది రీసెంట్గా చూసాను అనమాట, ట్రై చేశాను, చాలా స్వీట్గా వచ్చాయన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా నేను చూపిస్తున్న విధంగా కోణాలు కట్ చేసుకోవాలి. వీటిని సమానంగా 3 or 4 పీసెస్లా కట్ చేసుకోవాలి, సేమ్ సైజెస్లా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీటన్నిటిని ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి మనం కట్ చేసుకున్న చిలకడదుంప ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ బౌల్ దాని మీద పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనం చూస్తున్నారు కదా, కొంచెం ఒక 1 స్పూన్ అనుకోండి, 1 స్పూన్ బెల్లం వేసుకున్నాను. తర్వాత ఒక 1 స్పూను నెయ్యి వేసుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ వాటర్ ఉంటాయి కదా, వాటర్ కొంచెం చిలకరించుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా చిలకరించుకొని మొత్తం ఒకసారి బౌల్ని ఒకసారి మొత్తం కదిలించి దాని మీద ప్లేట్ బోర్లించుకోవాలి. అలా 2 to 3 times అలా కొంచెం వాటర్ అయిపోగానే ఇలా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ చక్కగా 2 to 3 times చేస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతాయండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. స్వీట్నెస్ కూడా చాలా వరకు పెరుగుతుంది. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే తయారవుతాయి అన్నమాట. చూసారు కదా, ఆ బెల్లము అంతా వాటర్ నెయ్యి వేసాం కదా, అదంతా చిలకడ దుంపలకు పట్టుకొని ఎంత స్వీట్గా వస్తుందంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.